గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ స్తోత్రాలు, లలితా సహస్రనామాలు, ఈ మంత్రాలు ఇవన్నీ చదివితే కష్టాలు పోతాయా? ఏమన్నా మంత్రాలకు ఏమన్నా చింతకాయలు వస్తాయా, రాలుతాయా? అలాగే మన కర్మఫలం ఏమన్నా పోతుందా? ఎవరి కర్మ వాళ్ళే అనుభవించాలి కదా. మరి కర్మఫలం ఎవరి కర్మ వాళ్ళే అనుభవించవలసి వచ్చినప్పుడు ఈ స్తోత్రాలు, శ్లోకాలు ఇవన్నీ ఎందుకు? వీటి వల్ల ఏంటి ఉపయోగం? ఏమీ ఉపయోగం లేదు కదా అంటూ కొంతమంది వితండవాదం చేస్తున్నారు. అయితే వేదంలో ఏం చెప్పారు అంటే, మన కర్మ ఫలాన్ని సైతం మార్చగలదు ఈ స్తోత్రాలు. వేద ప్రోక్తమైనది ఏదైనా సరే, ఆ మంత్రాలు, ఆ బీజాక్షరాలు ఏవైనా సరే మన కర్మని తగ్గించగలవు, మన కర్మని పోగొట్టగలవు, మన కర్మని తీసేయగలవు అని వేదం చెప్తోంది. వేదంలో చెప్పినటువంటివి వేద ప్రోక్తమైనవి ఏవైనా, అది లలితా సహస్రనామాలైనా, విష్ణు సహస్రనామాలైనా, ఏ మంత్రాలైనా, ఋషిప్రోక్తాలైనా. ఋషిప్రోక్తాలు అంటే ఋషులు వాళ్ళు దర్శించి మనకిచ్చారు. వాళ్ళు దర్శించి మనకిచ్చిన వాటికి అమోఘమైనటువంటి ఫలితం వస్తుంది. చాలా మంది అంటారు, లలితా సహస్రనామాలు చదువుతుంటేనే నాకు కష్టాలు ఎక్కువైపోయాయండి, కొత్త కొత్త కష్టాలన్నీ వస్తున్నాయండి అంటే దానికి ఒకటే సమాధానం, తప్పులు లేకుండా చదవండి అని చెప్పే కారణం అదే. అంటే మీరు వేదప్రోక్తమైనటువంటి లలితా సహస్రనామాలు కానివ్వండి, విష్ణు సహస్రనామాలు కానివ్వండి, తప్పులు లేకుండా చదివితేనే ఆ శబ్ద ఉచ్చారణకి మీకున్నటువంటి ఆటంకాలు పోతాయి, కర్మలన్నీ కూడా నశించిపోతాయి. మీ ప్రారబ్ధ కర్మ అవనివ్వండి, సంచిత ఆగామి కర్మలు ఏవైనా సరే ఖచ్చితంగా తుడిచిపెట్టుకుపోతాయి. అలాంటి remidies వేదంలో చాలా ఉన్నాయి. మరి వేదంలో చెప్పబడినటువంటి ఆ లలితా సహస్రనామాలైనా, విష్ణు సహస్రనామాలైనా మీరు తప్పులతో, దోషాలతో చదివినట్లయితే వాటికి విపరీతమైనటువంటి అర్థాలు వస్తాయి. ఎంతోమంది పండితులు కూడా చెప్పారు. రాముని తోక పివరుండిట్లనియే అన్నదానికి, రామునితో కపివరుండిట్లనియే అన్నదానికి తేడా లేదండి. రామునికి తోక ఉంటుందా? పివరుండు అంటే ఏంటి? ఎర్రటి పృష్ఠభాగం కలిగిన వాడు అని అర్థం. కపివరుండు అంటే ఆంజనేయ స్వామి. ఎంత తేడా ఉంది ఒక అక్షరంలో. అంటే మనం పలికే విధానం గనక సరిగ్గా లేకపోతే విపరీతమైన అర్థాలే వస్తాయి. మీరు సరిగ్గా పలకండి, ఎంత అద్భుతాలు జరుగుతాయో. నేను మీకు చాలా వీడియోల్లో చెప్పాను, లలితా సహస్రనామాలు చదవడం వల్ల ఎంతమంది ఎన్ని అనుభూతులు పొందారో. లలితా సహస్రనామాలు మీకు చదవడం రాకపోతే కనీసం రాయండి. రాస్తూ ఒక్కొక్క అక్షరం ఉచ్చరిస్తే మీకు ఎన్ని తప్పులు చదువుతున్నారో మీకే అర్థమవుతుంది అని కూడా నేను చెప్పాను. అయితే లలితా సహస్రనామాలు చదవడం వల్ల కానీ, విష్ణు సహస్రనామాలు చదవడం వల్ల కానీ ఏ కష్టాలు రావండి, ఉన్నవన్నీ పోతాయి.
కర్మలన్నీ పోతాయి. మనకు ఉన్నటువంటివి ఏవైతే కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా 100కి 100% జరిగి తీరుతుంది. కాబట్టి మనం చేసేదల్లా ఏంటంటే ఒక గురువు దగ్గర నేర్చుకోవాలి. మళ్ళీ ఆ నేర్చుకోవడం దగ్గరకు వచ్చేసరికి ఫీజు ఉంటుందా అండి? మాకు ఫ్రీగా నేర్పుతారండి. మీకు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు గురుదక్షిణ లేని విద్య మీకు ఎప్పటికీ పనికిరాదు. చాలామంది ఉచితంగా నేర్పుతారు, నేను కాదన్ను. ఉచితంగా నేర్పే వాళ్ళలో కమిట్మెంట్తో నేర్పే వాళ్ళ దగ్గర నేర్చుకోండి. కానీ ఆ ఉచితంగా నేర్పే ఛానల్స్లో నేను చాలాసార్లు పబ్లిక్గా కూడా చెప్పాను, చాలా కొద్ది మంది మాత్రమే సామవేదం షణ్ముఖ శర్మ గారు అయితేనేమి, వద్దిపర్తి పద్మాకర్ గారి ఛానల్ అయితేనేమి, అలాగే మన సంతోష్ ఘనపాటి గారు, అలాగే మన సంతోష్ ఘనపాటి గారు ఆయన చదివిన అయితేనేమి, శ్రీరామ్ సమృద్ధి వారైతే అసలు చూసుకోక్కర్లేదు. గురువు గారు అక్కడ చదివి వినిపించారు, గురువు గారు చదివి వినిపించారు, శ్రీరామ్ సమృద్ధి వారు వారి ఛానల్లో పెట్టారు. అవి మాత్రం అస్సలు ఏమాత్రము కూడా దోషాలు లేనటువంటివి. అవి చూసి నేర్చుకోండి. అలా చూసి నేర్చుకున్నాము అండి అన్న వాళ్ళు కూడా చాలా మంది దోషాలు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే చూసి నేర్చుకోవడం, విని నేర్చుకోవడం కంటే కూడా గురుముఖత నేర్చుకోవడం, రోజుకి 1-2 శ్లోకాలు ఖచ్చితంగా నేర్చుకున్న వాళ్ళు చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చదవగలుగుతున్నారు. అలాంటి వాళ్ళకి ఏ కష్టాలు రావే, ఉన్నవన్నీ పోయాయే, ఎంతోమంది మాకు మోకాళ్ళ నొప్పులు తగ్గాయని చెప్పారు. హార్ట్ పేషెంట్లు కూడా మేము ఇప్పుడు చాలా చక్కగా ఉన్నామండి అని చెప్పిన వాళ్ళు ఉన్నారు, తలనొప్పి పోయిన వాళ్ళు ఉన్నారు, సంతానం కలిగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ అబ్బాయికి ఉద్యోగం వచ్చింది అని చెప్పిన వాళ్ళు ఉన్నారు, వివాహం అయిందన్న వాళ్ళు ఉన్నారు, భార్యాభర్తలు సంతోషంగా కాపురం చేసుకుంటున్నారు అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇలా ఎన్నో రకాలు జరిగాయి. అంటే నేర్చుకుని ఏ తప్పులు లేకుండా చదివితే ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు లలిత అమ్మవారు అనుగ్రహిస్తారు అనడంలో ఎటువంటి సందేహము లేదు. అంతేగాని మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అన్న వాళ్ళు మాత్రం ఇలాంటి వీడియోలు చూడక్కర్లేదు. మీరు అలాగే ఉండండి, మీకు అట్లానే జరుగుతుంది. అపనమ్మకంతో ఉన్న వాళ్ళకి అపనమ్మకంగానే ఉంటుంది. పూర్తి నమ్మకము, శ్రద్ధ, భక్తి, విశ్వాసంతో ఉన్న వాళ్ళకి అంత శ్రద్ధ, భక్తి, విశ్వాసంతో ఫలితాలు వస్తాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి వేద ప్రోక్తమైనవి ఏవైనా సరే మన కర్మలు పూర్తిగా పోతాయి. మనకు ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి సమస్యలకి పరిష్కారం ఖచ్చితంగా వేదంలో ఉంది. అవి లలితా సహస్రనామాలైనా, విష్ణు సహస్రనామాలైనా, ఆఖరికి మొన్న మనం చెప్పుకున్నటువంటి లక్ష్మీ మంత్రమైనా సరే ఖచ్చితంగా అవన్నీ కూడా వేద ప్రోక్తాలు, ఋషి ప్రోక్తాలు. కాబట్టి ఖచ్చితమైనటువంటి ఫలితం ఉంటుంది, ఎటువంటి అనుమానము లేదు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.